అందరికీ నమస్తే, నేను మీ VNYOUTUBER. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే విజయవాడ విద్యాధరపురం ఆర్టీసీ డిపో దగ్గర ఉన్నామండి. ఇక్కడ మీకు తెలుసా? ఇక్కడ మనం ఏ- ఇక్కడ ఏముందో చూద్దాము. ఇక్కడ ఏముందో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎవరైనా విజయవాడలో ఉన్న వాళ్ళకి తెలుసుది.
తెలుసు, కామెంట్ చేయండి.
అయితే ఇ- ఇక్కడ విజయవాడలో ఉన్న వాళ్ళు ఈ విషయం తెలుసుంటే కనుక కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి విజయవాడలో విద్యాధరపురం డిపో దగ్గర, బస్ డిపో దగ్గర ఎగ్జిబిషన్ పెట్టారండి. ఒకసారి చూద్దాం రండి. ఇంకా స్టార్ట్ చేయలేదండి, ఇంకా ఓపెన్ చేస్తానన్నారు కానీ ప్రస్తుతానికి చేయలేదు.
ఇంకా
కానీ ఇక్కడికి వస్తే కనుక పిల్లలు బాగా ఫుల్ ఎంజాయ్ చేస్తారు. చాలా యాక్టివిటీస్ ఉన్నాయండి. ఒకసారి చూద్దాం రండి ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయో.
ఉమ్.
డ్రాగన్ ట్రైన్ అండి, ఇంకా ప్రిపరేషన్ లోనే ఉంది. వాళ్ళు ట్రయల్ చేస్తున్నారమ్మా, అది ఎలా జరుగుతుంది, మధ్యలో ఒక రిస్క్ వస్తుంది ఎలా కావాలి ట్రయల్ చేస్తున్నారు.
ఆదివారం అవును, ఉగాది రోజున ఓపెనింగ్ అన్నారు.
అనుకున్నాం మేము కూడా. మా ఇల్లు ఇక్కడ పర్మిషన్ ఇవ్వలేదండి.
ఆ, ఆ, ఆహాహా. మొన్న అడిగితే ఉగాది రోజున ఓపెన్ చేస్తున్నారు అన్నారు.
అవును, మేము ఇవాళ ఓపెన్ అవుతుందని అనుకున్నామండి.
ఉమ్, ఇంకా ట్రయల్లోనే ఉన్నట్టుంది, అన్నీ చెకప్ చేసుకుంటున్నట్టున్నారు అన్నీ. ఉమ్.
ఇక్కడ పెద్దోళ్ళకి వచ్చేటప్పటికి బ్రేక్ డాన్స్ ఉందండి. చూద్దాం రండి.
అది మళ్ళీ మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
కొలంబస్ ఉంది.
నువ్వు చూస్తానికి వచ్చావా? చూస్తానికి వచ్చావా అంటున్నా.
పిల్లలకి ఇక్కడ గేమ్ జంపింగ్ ఉందండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. అమ్మా అమ్మా స్లోగా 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 మధ్యలో మధ్యలోకి వెళ్ళు, మధ్యలోకి వెళ్ళు, మధ్యలో.
చెప్పు.
ప్రియా
అబ్బో లేదు టికెట్ ఇది ఫ్రీ నై, ఇది నై, ఏ ఫ్రీ నై.
ప్రియానండి ఇంకా స్టార్ట్ చేయలేదుగా. నెక్స్ట్ ఇది వచ్చేసి పెద్దోళ్ళకండి. ఎగ్జిబిషన్లో మనకి అసలైంది వచ్చిందండి. ఏంటంటే జైంట్
చాలా స్పీడ్గా తిరుగు.
స్టార్స్ కూడా ఉన్నాయండి, ఇంకా ఓపెన్ అవ్వలేదు, ప్రిపరేషన్ లో ఉన్నాయి.
ఎక్కుదామా? ఎక్కు. ఫ్లైట్ వచ్చింది, ఫ్లైట్ వచ్చింది. వేదు హాయ్ చెప్పు.
పట్టుకోండి పైకి కింద
ఇప్పుడు చెప్పు, హాయ్ చెప్పు.
పట్టుకో గట్టిగా.
గట్టిగా పట్టుకోండి.
ఏంటి
ఇచ్చే ఆయనకి. నిషు హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు నిషు.
నిషు నా చూపించు దీంట్లో.
పిల్లలకి ఏదైనా సరే ఫిఫ్టీ రూపీస్ అండి. యాక్టివిటీ ఏదైనా సరే ఫిఫ్టీ రూపీస్. దేనికైనా టికెట్స్ కొనాల్సిందే.
హాయ్ చెప్పు.
దగ్గరికి వచ్చినప్పుడు చెప్పు.
हाँ, आज ओपन किए, दो दिन के पहले आए थे और आज ही वो आज ही बोले ओपनिंग देखे तो टिकट भी नहीं दे रहा है ना बाहर।
नहीं, आज नहीं है, फ्री रहता आज के बुकिंग।
आज का बुकिंग फ्री, ओके।
उधर कल से बुकिंग है।
अच्छा अच्छा।